నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వర్షంలో సామాన్య ప్రజలు పడుతున్న కష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆయన కూడా ఓ సామాన్యుల్లాగా ఇరవై ఆరవ డివిజన్లో పర్యటించారు. ఓ బంకు దగ్గరకు వెళ్లి కూర్చున్నారు. అక్కడున్న మహిళలతో మాట్లాడారు. రాత్రంతా కార్తీక దీపంలో ఉన్న కోటంరెడ్డి నిద్ర లేచే సమయానికి తమ ఇల్లు ముందు ప్రత్యక్షం కావటం ఆశ్చర్యాన్ని కల్పించింది. కార్తీక దీపంలో నిద్ర లేకుండా ఉన్న నిద్ర లేచే సమయానికి మహిళలకు ప్రత్యక్షం కావడంతో అక్కడి ప్రజలు హర్షించారు.
గెలిచి మూడు మూడు నెలలు కాల కాలువ రెండు శాంక్షన్ చేయించు. జుమ్ము ఎళ్ళకి జుమ్ముకి మధ్యలో. అందుకని మనం ఇప్పుడేం ఎలక్షన్ లేదు కదా, ఇప్పుడేం ఎలక్షన్లు ఉన్నాయా? ఓట్ల కోసం రాలే,
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వర్షంలో సామాన్య ప్రజలు పడుతున్న కష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆయన కూడా ఓ సామాన్యుల్లాగా ఇరవై ఆరవ డివిజన్లో పర్యటించారు. ఓ బంకు దగ్గరకు వెళ్లి కూర్చున్నారు. అక్కడున్న మహిళలతో మాట్లాడారు. రాత్రంతా కార్తీక దీపంలో ఉన్న కోటంరెడ్డి నిద్ర లేచే సమయానికి తమ ఇల్లు ముందు ప్రత్యక్షం కావటం ఆశ్చర్యాన్ని కల్పించింది. కార్తీక దీపంలో నిద్ర లేకుండా ఉన్న నిద్ర లేచే సమయానికి మహిళలకు ప్రత్యక్షం కావడంతో అక్కడి ప్రజలు హర్షించారు.
అంతేనా? సంతోషమా? మన వర్షానికి మీ వాళ్ళు పెట్టారమ్మా కాలువ కట్టిస్తాను. ఈ నాలుగు కూడా ఆరు నెలలు పూర్తి అయిపోతుంది. ఒకటికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ కాలువ ఇరవై తారీఖే జమ్ము తీసే స్టార్ట్ అయిపోయింది. ఈ లోపల కాలువ శాంక్షన్ నుంచి కాలువ కట్టేసిన తర్వాత రోడ్డు కూడా వేస్తాను. ఓకేనా? నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్. ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two రెండు ప్రాంతాలు పేదలు, నిరుపేదలు రోజువారీ కాయ కష్టం చేసుకుని జీవనాధారం సాగించే కుటుంబాలు. ఈ రెండు కాలనీలు సమస్యగాని చూస్తే ఎవరికైనా కడుపు కడుపు తరుక్కుపోతుంది. ఒక గంట ఏడ మేము పర్యటించాలంటేనే అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి అధ్వానపు డ్రైనేజ్తో, అధ్వానపు రోడ్లతో చుట్టూ పెరిగిన జమ్ము ఏదైతే విష సర్పాలతో ఇక్కడ ప్రజలు సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క drivers colony one, drivers colony టూకి ఇంతకు ముందు నా శక్తి మేర కొంతవరకు పనులు చేసి ఉన్నా. ఒక వీధిలో రోడ్డు వేయించాం, కాలువ కట్టించాం, మరో ప్రాంతంలో కూడా రోడ్డు వేయించాం, కానీ పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అందుకే ఇరవై ఆరో డివిజన్లోని drivers colony one, drivers colony two ఈ రెండు ప్రాంతాల్లో కూడా సంపూర్ణ రోడ్లు, సంపూర్ణ కాలువలు, అదేవిధంగా ఆ జమ్ము మొత్తం కూడా క్లియర్ చేసి భవిష్యత్తులో ఆ జమ్ము ప్రాంతంలో నుంచి ఏదైతే నీళ్లు వచ్చి విష సర్పాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టని రీతిలో గోడ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసేదానికి ఈరోజు అధికారులతో కలిసి పర్యటించాం. ఈ యొక్క రెండు డివిజన్లో కూడా, ఈ యొక్క డివిజన్లో రెండు కాలనీల్లో కూడా, ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two, ఈ రెండు కాలనీలు కూడా దాదాపు కోటి రూపాయల నిధులు ఈ రోజే కేటాయిస్తున్నాం. కోటి రూపాయల నిధులతో ఈ ప్రాంతంలో సంపూర్ణ డ్రైనేజీ, సంపూర్ణ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క విష సర్పాల బాధ నుంచి ప్రజల్ని కాపాడే ప్రయత్నం, భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని drivers colony one, drivers colony two పేదలు నిరుపేదలు నివసించే ప్రాంతాల మీద అటు నేను గాని కార్పొరేటర్ గాని ప్రత్యేకంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామని తెలియజేస్తూ ఉన్నా. ఈ నెల ఇరవయో తారీఖు నుంచే, ఈరోజు డేట్ పదహారో తారీఖు, ఇరవయో తారీఖు నుంచే ఆ జమ్ముని క్లియర్ చేసే కార్యక్రమం ప్రారంభం.